అన్నా సైడ్ అన్నా ప్లీజ్.
సార్ సైడ్ రావాలి సార్. వీసీ
నీవే పిడికిలి పార్టీ, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే.
ప్రజలని నమ్మించింది ఆశ పెట్టారుగా టూ థౌసండ్ నైన్టీన్లో
ఇలా పెడదామా?
ఆంధ్ర ప్రాంతంలో పుట్టింది నేడు సీమా సింహంలా తొడగొట్టే చూడు, ఊరు ఊరంతా పుట్టాలి తోడు, దూసుకొచ్చేలా రాజన్న రాజ్యమే.
ఇలా పెడదామా? కొంచెం పక్కన.
మళ్ళీ అన్నమయ్య స్టాచ్యూ ఉంది.
అందరికీ కొండాయపల్లె, నెహ్రూ నగర్, విద్యుత్ నగర్ ప్రజలకు అందరికీ నమస్కారము. ఈరోజు విద్యుత్ నగర్లో కలవట్టు ఒక ముప్పై ఐదు లక్షలతో భూమి పూజ అలా చేశాము టూ మంత్స్ బ్యాక్. ఈరోజు ప్రారంభం వచ్చేసిన మన డిప్యూటీ సీఎం గారికి, మేయర్ గారికి, నగర నగరాధ్యక్షుడు సు సుబ్బాడన్న గారికి, కార్పొరేటర్లకు, ఈ ప్రజలకు అందరికీ శుభాభినందనలు. ఎన్నడూ లేని విధంగా మన విద్యుత్ నగర్లో అసలు ముప్పై ఏళ్ళ నుంచి ఒక రోడ్డు కానీ కాలువ కానీ ఎప్పుడూ అసలు లేని పరిస్థితి. అలాంటిది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన డిప్యూటీ సీఎం గారు, మన మేయర్ గారు ఈ మాదిరి చూసి ఈ విధంగా ఉందన్న అని చెప్తే వెంటనే అన్ని నిధులు శాంక్షన్ చేసి ఆల్మోస్ట్ అన్ని రోడ్లు, ప్రతి రోడ్డు విద్యుత్ నగరు ప్రతి రోడ్డు అన్నీ కంప్లీట్ చేసి బాగా అభివృద్ధి చేశారు. దానివల్ల మనము అందరికీ మనము మన సీఎం గారికి, మేయర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, అందరికీ, కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత ప్రభుత్వంలో ఇక్కడ ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు వచ్చిన తర్వాత నాడు నేడు కింద స్కూల్ అయితే ఏమి, ఈ రోడ్లు అయితే ఏమి, డ్రైన్ అయితే ఏమి, వాళ్ళకు మొత్తం మా వార్డులో ముప్పై ఆరు కోట్ల యాభై లక్షలు డైరెక్ట్ ప్రజల అకౌంట్లో వేయడం జరిగింది. నాన్ డిపి కింద నాన్ డిడి డిప్యూటీ కింద రెండు కోట్ల వ్యయంతో ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి మనం మళ్ళీ జగనన్నే గెలిపించుకొని మళ్ళీ మా వార్డులో అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం.